Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura pachadi. అది కూడా పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి పచ్చళ్ళు అమ్మమ్మలు అమ్మలు చేస్తే భలేగా ఉంటుంది కదా. అలాంటి రుచి రావాలంటే ఇలా చెయ్యండి. లేట్ ఎందుకు, కిచెన్లోకి వెళ్దాం రండి. ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఐదారు కట్టల గోంగూరను తీసుకోవాలి. ఇలా మంచిగా వాటర్లో క్లీన్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఎండుమిరపకాయలనైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు అయితే చాలా బాగుంటుంది, కొన్ని రోజులు కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఎండుమిరపకాయలను ఫ్రై చేసుకున్న అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. అలాగే పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలను కూడా వేసుకుని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పల్లీలకు బదులుగా నువ్వులతో కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడిని. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచి కలర్ వచ్చే వరకు మనము ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వెల్లుల్లిని కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ గోంగూరను మొత్తాన్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూరతో చేసే పచ్చడి కొంచెం పుల్లగా మంచి కమ్మగా ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్పూన్తో కలుపుతూ మనము ఈ గోంగూరను ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనము రెండు మీడియం సైజు టమాటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈ గోంగూరలో వేసుకోవాలి. మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మాత్రం పచ్చడిలో టమాటాలు వేసుకోకూడదు. ఇప్పుడు టమాటాలు ఈ గోంగూర మెత్తబడే వరకు మనము ఇలా ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత అర స్పూన్ పసుపును కూడా వేసుకుని పసుపు మొత్తం గోంగూరకు కలిసేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల్లో ఈ గోంగూర కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ గోంగూరను మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాతనే మనము మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఎండుమిరపకాయలను పల్లీలను మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ గిన్నెలో ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ గోంగూర పచ్చడిలో కొన్ని ఉల్లిపాయలను కూడా వేస్తే తినేటప్పుడు భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఈ తాలింపును మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ గోంగూరను ఈ తాలింపులో వేసుకుని స్పూన్తో కలుపుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంతో తింటే మాత్రం భలేగా ఉంటుంది కదా. చూశారుగా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.